హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి F and O ట్రేడింగ్లోని పార్టిసిపేషన్ గురించి తెలుసుకుందాం. అంటే మనలో చాలామంది F and O trading చేస్తూ ఉంటాము, లైక్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ట్రేడింగ్ అయితే చేస్తూ ఉంటాము. అయితే చాలామందికి తెలియదు మనకి ప్రత్యర్థి ఎవరనేది, అంటే మనకు ఆపోజిట్ సైడ్ మనతో పాటు ట్రేడ్ చేసేది ఎవరనేది చాలా మందికి తెలియదు. అయితే ఈ వీడియోలో ఈ టాపిక్ పైన క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అసలు మనకు ఆపోజిట్ అనే వాళ్ళు ఎవరు ట్రేడ్ చేస్తున్నారు, ఏ విధంగా ట్రేడ్ చేస్తారు, అసలు వాళ్ళు ఏ విధంగా ప్రాఫిట్ అనేది మేకింగ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో అనేది చివరిదాకా చూసి ఈ వీడియో పైన మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లకు వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్ మార్కెట్లో F and O trading అనేది చాలా మంది చేస్తూ ఉంటారు. అయితే ఇలా చేసినప్పుడు చాలా మంది వాళ్ళకి ఆపోజిట్ సైడ్ ఉండే వాళ్ళ గురించి తెలుసుకోరు. ఏదో మనలాంటి బిగినర్స్ ఏం చేస్తారంటే, ఏదో వచ్చాము మార్కెట్లోకి, ఏదో చార్ట్ చూసాము, ఏదో పొజిషన్ తీసుకున్నాము, వస్తే ప్రాఫిట్ లేదంటే లాస్ అనుకుంటారు. కానీ యాక్చువల్గా ఎప్పుడు అలా చేయకూడదు. ఎప్పుడైనా సరే మనకంటూ ఒక క్లారిటీ ఉండి దానికి తగ్గట్టుగా మనం చెయ్యాలి. అసలు మనకు ప్రత్యర్థి ఎవరో, మనకు ఆపోజిట్ సైడ్ మనతో పాటు ట్రేడ్ చేసేది ఎవరో, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాము, అసలు వాళ్ళకి మనకు ప్రాబబిలిటీస్ ఏంటి, అసలు వాళ్ళు మనం బీట్ చేయగలమా, అసలు ఏమైనా ప్రాబబిలిటీస్ ఉన్నాయా, ఇవన్నీ మనం ప్రతిదీ తెలుసుకోవాలి. అలాంటప్పుడు నీ గేమ్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకన్నా ఆపోజిట్ పర్సన్ అనేవాడు స్ట్రాంగ్ అయ్యాడు అనుకో, నువ్వు కూడా వాళ్ళని బీట్ చేసే అంత స్ట్రాంగ్ కింద నువ్వు కూడా ట్రై చేస్తావు కనీసం అట్లీస్ట్. సో అప్పుడు నువ్వు మార్కెట్లో సర్వైవ్ అవ్వగలవు. లేదంటే నీకన్నా వీక్గా ఉన్నారనుకో, నువ్వు వాళ్ళని బీట్ చేసి నువ్వు ఈజీగా ప్రాఫిట్లు అనేది మేక్ చేయొచ్చు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ నువ్వు చెయ్యాలంటే నీకు మార్కెట్లో Participate ఎవరు చేస్తున్నారో నీకు ఆ విషయం అనేది తెలియాలి. సో అప్పుడు నీకు దానికి తగ్గట్టుగా నీ ట్రేడ్ ప్లాన్ కానీ ట్రేడ్ సెటప్ కానీ నువ్వు అరేంజ్ చేసుకుంటావు. సో అప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్లో నువ్వు సర్వైవ్ అవ్వే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అప్పుడు నీకు ప్రాఫిట్లు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకని ఎప్పుడైనా సరే మార్కెట్లో ఎవరు Participate చేస్తున్నారు, ఏం జరుగుతుంది, ఇలా ప్రతి విషయాన్ని మనం అనాలిసిస్ చేసి ఒక క్లారిటీ అనేది తెచ్చుకున్నప్పుడు నీకు మార్కెట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఓహో ఇలా జరుగుతుంది, సో దీనికి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకుని ముందుకు సాగాలి అని నీకు ఒక క్లారిటీ వస్తుంది. సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే బిగినర్స్ ఎవరైనా ఉన్నా సరే, లేదా ఆల్రెడీ మార్కెట్లో ట్రేడ్ చేస్తున్నా సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆపోజిట్ సైడ్ ఉన్న వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. అసలు ఎన్ని టైప్స్ ఆఫ్ పర్సన్స్ అనేవాళ్ళు మనకు ఆపోజిట్ ఉన్నారనేది కూడా క్లియర్గా తెలుసుకోవాలి. అప్పుడు నీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అయితే పార్టిసిపెంట్స్ ఎవరో ఇప్పుడు నేను క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అయితే డైలీ F and O ట్రేడింగ్లో పార్టిసిపేషన్ చూసుకుంటే ఫైవ్ టైప్స్ ఆఫ్ పార్టిసిపేషన్స్ ఉంటారు. అవి ఎవరెవరంటే F I Is, D I Is, proper desks, H N Is and super H N Is, retail traders. ఈ రిటైల్ ట్రేడర్స్ అంటే మనం అంటే చిన్న చిన్న ట్రేడ్స్ తీసుకుంటూ చిన్న చిన్నగా ట్రేడ్లు అనేది చేసి మార్కెట్లో ప్రాఫిట్లు ఎర్న్ చేయాలనుకుంటారు చూసావా, మనలాంటి వాళ్ళందరూ, వీళ్ళందరూ రిటైల్ ట్రేడర్స్. ఈ మిగిలిన ఫోర్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ బిగ్ ప్లేయర్స్.
వీళ్ళే మార్కెట్ని మేక్ చేయగలరు, వీళ్ళే మార్కెట్ని క్రియేట్ చేయగలరు, వీళ్ళే మార్కెట్ని మూవ్ చేయగలరు. ఓన్లీ మనలాంటి రిటైల్ ట్రేడర్స్ జస్ట్ Participate చేస్తాం అంతే మార్కెట్లోని. కానీ వీళ్ళ పార్టిసిపేషన్స్తో పాటు మూవ్ చేసేంత క్యాపబిలిటీ కూడా ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్కి ఉంటుంది. సో అందుకని మార్కెట్లో ఎప్పుడు ప్రాఫిట్స్ వీళ్ళకే వస్తాయి, ఎప్పుడు వీళ్ళే మార్కెట్లో నుంచి లాస్ అవుతూ ఉంటారు మనలాంటి రిటైల్ ట్రేడర్స్. సో ఇది ఓవరాల్గా ఈ five types of mainly participants అనేవాళ్ళు డైలీ F&O ట్రేడింగ్లో Participate చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ ఫైవ్ పార్టిసిపెంట్స్ గురించి బోర్డు మీద క్లియర్గా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఎంతమంది Participate చేస్తున్నారు, ఎంతెంత పర్సంటేజ్ Participate చేస్తున్నారు, అసలు వాళ్ళ మార్కెట్లో వాళ్ళ రోల్ ఏంటి అనేది ఇవన్నీ ఇప్పుడు బోర్డు మీద క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జాగ్రత్తగా వినండి. ఇప్పుడు F&O trading daily పార్టిసిపేషన్ని బోర్డు మీద టేబుల్ ఫార్మెట్లో క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్టికులర్స్ ఏంటో చూద్దాము. Participation type, percentage, role. So ఇవి ఓవరాల్గా పర్టికులర్స్. అయితే ఇప్పుడు వన్ బై వన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, వినండి. ఫస్ట్ Participate టైప్ చూసుకుంటే ఎఫ్ఐఐస్ అంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్. వీళ్ళ పర్సంటేజ్ చూసుకుంటే fifteen to twenty five percentage ఉంటుంది. వీళ్ళ రోల్ ఏంటో తెలుసు, మార్కెట్లోని బిగ్ ట్రెండ్ క్రియేట్ చేస్తారు, అలాగే హై వాల్యూమ్ అండ్ వాలటాలిటీ అనేది మార్కెట్లో క్రియేట్ చేస్తారు. సో ఇంత క్యాపబిలిటీ అనేది ఈ ఎఫ్ఐఐస్కి ఉంది. ఇంకా నెక్స్ట్ డిఐఎస్ అంటే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్. వీళ్ళ పర్సంటేజ్ చూసుకుంటే ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ ఉంది మార్కెట్లోని. వీళ్ళ రోల్ చూసుకుంటే మార్కెట్లో లాంగ్ టర్మ్ ప్లేయర్స్ వాళ్ళు. అలాగే next usually act opposite to F I Is, అంటే ఈ ఎఫ్ఐఐస్కి వీళ్ళు ఈ డిఐఎస్ అనేవాళ్ళు ఆపోజిట్గా ఉంటారు. ఆపోజిట్ రోల్ అనేది ప్లే చేసి వీళ్ళిద్దరి మధ్య ఫైట్ అనేది చేసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు, అంత మటు కాదు. ఇంకా నెక్స్ట్ ప్రాపర్ డెస్క్స్ అంటే బ్రోకరేజ్ హౌస్ ట్రేడర్స్. ఎలా అంటే ఇప్పుడు ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, హెడ్జ్ ఫండ్స్ ఉంటాయి, అలాగే బ్రోకరేజ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా, జెరోధా, గ్రో, ఇలాగా వీళ్ళందరూ సంథింగ్ వీళ్ళన్నీ కలిపి ప్రాపర్ డెస్క్స్లో వస్తారు. సో వీళ్ళ బ్రోకరేజ్ హౌస్ ట్రేడర్స్, వీళ్ళ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది మార్కెట్లో. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది డైలీ F&O trading యాక్టివిటీలో వీళ్ళ పార్టిసిపేషన్ అనేది ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, వీళ్ళ role aggressive option sellers, market makers. చూసారా, అగ్రెసివ్గా ఆప్షన్ సెల్లింగ్ అనేది చేస్తూ ఉంటారు వీళ్ళు, మార్కెట్ని వీళ్ళే మేకింగ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు అర్థమైంది కదా, అగ్రెసివ్గా మార్కెట్ అనేది మూవ్మెంట్ అని జరగడానికి ఇండెక్స్లో నిఫ్టీ అయినా సరే, బ్యాంక్ నిఫ్టీ అయినా సరే వీళ్ళు వీళ్ళ ప్లే అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకని వీళ్ళు అగ్రెసివ్గా ఆప్షన్ సెల్లింగ్ చేసి మార్కెట్ని మేకింగ్ చేస్తారు. ఇంకా next H N Is and super H N Is అంటే బిగ్ ఇండివిజువల్ ట్రేడర్స్. అంటే ఇండివిజువల్గా వాళ్ళ దగ్గర క్యాపిటల్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళని H N Is and super H N Is అంటారు. వీళ్ళ పార్టిసిపేషన్ కూడా మార్కెట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు ఉంటుంది. అంటే ఇండివిజువల్గా కొంతమంది డబ్బులు అనేవి ఎక్కువ ఉంటాయి కదా, ఒక వంద కోట్లు అలాగే ఉంటాయి కదా, వాళ్ళని హెచ్ఎన్ఐస్ అండ్ సూపర్ హెచ్ఎన్ఐస్ అంటారు. ఇండివిజువల్గానే వాళ్ళకి వాళ్ళే చేస్తూ ఉంటారు. ఎలా అయితే వీళ్ళ రోల్ ఏంటంటే మార్కెట్లోని Advanced strategies usually sell options. అంటే అడ్వాన్స్డ్ లెవెల్లో స్ట్రాటజీస్ అనేవి వాళ్ళు క్రియేట్ చేసుకుని వాళ్ళంతట వాళ్ళే ఇండివిజువల్గానే మార్కెట్లో Participate చేసి ఆప్షన్ సెల్లింగ్ చేసి మార్కెట్లో నుంచి ప్రాఫిట్స్ అయితే ఎర్న్ చేస్తూ ఉంటారు. ఇండివిజువల్గానే వాళ్ళకి వాళ్ళే సొంతంగా అడ్వాన్స్డ్ లెవెల్ స్ట్రాటజీస్ అనేవి ఆప్షన్ సెల్లింగ్లో చేసి ప్రాఫిట్స్ అయితే ఎర్న్ చేస్తూ ఉంటారు. సో ఇది ఓవరాల్గా H N Is and super H N Is. Next last retail traders. మనం అంటే మనం మనలాంటి వాళ్ళందరూ కలిపి రిటైల్ ట్రేడర్స్లోకి వస్తాం. అంటే చిన్న చిన్న ట్రేడింగ్స్ అనేది తీసుకుని అంటే టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్, అలాగే one lakh, ten lakhs, one crore, ten crores దాకా, ఇలాగే టెన్ క్రోర్స్ ఒక ట్వంటీ క్రోర్స్ దాకా మన అందరూ రిటైల్ ట్రేడర్స్లోకి లెక్క వస్తుంది. అంతే తప్ప ఒక ఇరవై కోట్లు ఉన్నాయని అంత మాత్రం నువ్వేం పెద్ద ట్రేడర్ ఏం కాదు, అది కూడా రిటైల్ ట్రేడర్స్లోనే వస్తుంది, తక్కువ అమౌంట్ అది మార్కెట్లో. సో ఇది ఓవరాల్గా. కాకపోతే పర్సంటేజ్ చూసుకుంటే twenty to twenty five percentage ఉంది. అంటే ఇండివిజువల్గానే ఇండియా మొత్తం మీద మనలాంటి వాళ్ళు టెన్ థౌసండ్ గలు ట్వంటీ థౌసండ్ గలు బోల్డు మంది ఉంటారు. ఇలాగే డబ్బులు వస్తాయన్న ఆశతోటి ఇంతమంది Participate చేస్తాం. సో డైలీ F and O ట్రేడింగ్లో మన పార్టిసిపేషన్ చూసుకుంటే twenty to twenty five percentage ఉంది. అయితే దీంట్లో మన రోల్ ఏంటో తెలుసా? Mostly option buyers trapped often. అంటే మోస్ట్లీ మనలాంటి వాళ్ళందరూ ఆప్షన్ బయింగ్ చేస్తాము, చివరికి ట్రాప్ అవుతామని అర్థం. సో ఇది ఓవరాల్గా మన రిటైల్ ట్రేడర్స్ యొక్క మార్కెట్లో రోల్. చూసారా, ఈ ఫోర్ ఏవైతే ఉన్నాయో వీళ్ళ రోల్స్ చూసారా, ఏదో ఒక రోల్ అనేది ఉంది మార్కెట్లోనే. అంటే ఈ రోల్కి తగ్గట్టుగా వీళ్ళు ప్రాఫిట్లు అయితే ఎర్న్ చేయగలరు. చివరి మన రిటైల్ ట్రేడర్స్ రోల్ చూసారా, మోస్ట్లీ ఆప్షన్ బయర్స్ అంట. చూసా, ఆప్షన్ బయింగ్ చేసేది మనమే, ట్రాప్డ్ ఆప్టన్, చివరికి ట్రాప్ అయ్యేది మనమే. సో ఇది ఓవరాల్గా మన యొక్క రిటైల్ ట్రేడర్స్ యొక్క రోల్ అనేది F and O ట్రేడింగ్లో డైలీ యాక్టివిటీలో ఇంత పర్సంటేజ్ ఉంటుంది, చివరికి మనం లాస్ అవుతామంట. సో ఇది ఓవరాల్గానే. సో ఇప్పుడు మీ అందరికీ క్లారిటీ వచ్చింది కదా, F and O ట్రేడింగ్లో డైలీ మార్కెట్ యాక్టివిటీలోని ఎంతమంది Participate చేస్తున్నారో, వాళ్ళ టైప్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఎంత పర్సంటేజ్ Participate చేస్తున్నారు, వాళ్ళ రోల్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఏఐ ద్వారా, అలాగే వెబ్సైట్స్ ద్వారా, బుక్స్ ద్వారా అనాలిసిస్ చేసి దానికి తగ్గట్టుగా తీసుకున్న ఇన్ఫర్మేషన్ అనేది ఇది. అంతే తప్ప నాకు నేనైతే సొంతంగా క్రియేట్ చేసింది కాదు. ఇది ఓవరాల్గానే ఈ పర్సంటేజ్లు, ఈ రోల్స్, ఈ పార్టిసిపెంట్ టైప్స్ అనేవి మనం ముందే అనాలిసిస్ చేసి రీసెర్చ్ చేసిన తర్వాతే అవన్నీ మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే ఈ పర్సంటేజ్లో ఇది ఒక అంచనా, ఇంతంత పర్సంటేజ్ వైజ్గా మార్కెట్లో Participate చేస్తున్నారు అని అర్థం. అంతే తప్ప ఎగ్జాక్ట్గా ఇదే కాదు, కొంచెం అప్పుడప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి కొంచెం కొంచెం, కానీ ఎగ్జాక్ట్ కొంచెం దగ్గర దగ్గరగా సిమిలర్గా ఇవి ఓవరాల్గానే. సో ఇది ఓవరాల్గా డైలీ మార్కెట్లో Participate చేసే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ఫుల్ డీటెయిల్స్ మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను, అసలు F and O ట్రేడింగ్లో డైలీ మార్కెట్లో ఎంతమంది Participate చేస్తున్నారు, ఎంత పర్సంటేజ్ Participate చేస్తున్నారు, అలాగా వాళ్ళ రోల్ ఏంటి అనేది క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు కొంచెం రియాలిటీలో మాట్లాడుకుందాం కొంచెం సేపు. సో అందరూ క్లియర్గా క్లారిటీగా వినండి.
సో ఇప్పుడు five types of market participants ఉన్నారు. సో దీంట్లో ఫోర్ టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అనేవాళ్ళు బిగ్ ప్లేయర్స్. జస్ట్ ఓన్లీ మనలాంటి వాళ్ళు మాత్రమే రిటైల్ ట్రేడర్స్. అయితే మనలాంటి రిటైల్ ట్రేడర్స్ చివరికి ఏమవుతున్నారో మనకే తెలిసింది, ఎందుకంటే చివరికి ట్రాప్ అయ్యి మనం లాస్ అవుతున్నాము. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పైన ఉన్న వాళ్ళకి కింద ఉన్న వాళ్ళకి డిఫరెన్స్ ఏంటో తెలుసా? నాలెడ్జ్, టెక్నాలజీ, అలాగే money, capital. First of all stock మార్కెట్లో మార్కెట్ మూమెంటం జరగాలంటే మన దగ్గర డబ్బులు ఉండాలి. డబ్బులు ఉంటేనే నువ్వు మార్కెట్లో మూమెంటం చేయగలవు. అది కూడా హ్యూజ్ అమౌంట్ ఉండాలి. నార్మల్గా టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఉంటే సరిపోదు, వన్ ల్యాక్ ఉన్నా సరిపోదు, వన్ క్రోర్ ఉన్నా కూడా సరిపోదు. వందల కోట్లు వేల కోట్లు ఉంటేనే మనం మార్కెట్ మూమెంటం చేయగలం. అయితే ఈ పైన ఉన్న ఫోర్ టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్కి ఆ పవర్ అనేది ఉంది, కింద ఈ రిటైల్ ట్రేడర్కి మాత్రం ఆ పవర్ లేదు. సో అందుకనే మనం ఓన్లీ మార్కెట్లో Participate చేసి అలా చూడాలి అంతే. మనం అలా చూడడం తప్ప మనం ఇంకేమీ చేయలేము, ఎందుకంటే మనకు మూమెంటం చేసే అంత క్యాపబిలిటీ లేదు. అయితే పైన ఉన్న ఫోర్ మెంబర్స్ మాత్రం వాళ్ళు Participate చేస్తారు, ఆ తర్వాత వాళ్ళ అనుకూలంగా వాళ్ళ పొజిషన్స్కి అనుకూలంగా మార్కెట్ కండిషన్స్ తగ్గట్టుగా మార్కెట్ను మూమెంటం కూడా చేస్తారు. సో ఇదే వాళ్ళకి మెయిన్ అడ్వాంటేజ్. సో అందుకని ఎప్పుడైనా సరే రిటైల్ ట్రేడర్స్ అనేవాళ్ళు ninety three percent retail traders అనేవాళ్ళు మార్కెట్లో లాస్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. వచ్చామా, పొజిషన్ తీసుకున్నామా, అలా చూసామా, వస్తే ప్రాఫిట్, లేదంటే లాస్ బుక్ చేసుకుని వచ్చేస్తాము. కానీ అసలు మార్కెట్ మూమెంటం చేసేది ఎవరు? వీళ్ళు. సో అందుకని ఎప్పుడు వీళ్ళకే ప్రాఫిట్లు వస్తాయి ఎప్పుడు, అందుకని మనమే లాస్ అవుతాం. ఒక రోజు ప్రాఫిట్ వచ్చినా నెక్స్ట్ డే ఖచ్చితంగా ఆ వచ్చిన దాంతో ఇంకా మిగిలింది కూడా ఇంకా పోతుంది మనకి. సో ఇదే ఎప్పుడు జరిగేది, ఎందుకంటే మన చేతిలో మార్కెట్ లేదు, వీళ్ళ కంట్రోల్లో మార్కెట్ ఉంది. సో అందుకని ఇప్పుడు మనమే లాస్ అవుతూ ఉంటాము. అందుకని మనం ఎప్పుడైనా సరే లాజికల్గా ఆలోచించాలి. మనకు అపోజిషన్స్ చూసావు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు ఇప్పుడు. సో దీనికి తగ్గట్టుగా మీరు ట్రేడ్ సెటప్ అనేది చేసుకోవాలి, అలాగే ప్లాన్ చేసుకుని ఒక స్ట్రాటజీ అనేది బిల్డ్ చేసుకోవాలి. లేదు నేను గ్రీన్ క్యాండిల్ చూస్తేనేమో సీఈని బై చేస్తాను, లేదు రెడ్ క్యాండిల్ చూస్తేనేమో పీఈని బై చేస్తాను, నాకు డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటే కనుక మీ అంత అమాయకులు మార్కెట్లో ఇంకెవ్వరు ఉండరు. డెడ్ ఈజీ కింద మార్కెట్లో మనీ పోగొట్టేసుకుంటారు. అయితే ఇది మీరు ఓన్లీ ట్రేడింగ్ వరకే కన్సిడర్ చేయండి. మనలాంటి వాళ్ళకి ప్రాఫిట్లు రావని. ఇన్వెస్టింగ్ అనేది డిఫరెంట్, దాంట్లో ప్రాఫిట్లు వస్తాయి మనకి లాంగ్ టర్మ్లో. ఓన్లీ ట్రేడింగ్లో అది ఆ రోజుకి ఆ రోజే జరుగుతుంది కాబట్టి, లేదా కొన్ని డేస్కే జరుగుతుంది కాబట్టి ఇంతమంది పార్టిసిపేషన్లో మనకి మనీ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ. ఒకవేళ మనకు మనీ నెక్స్ట్ డే వస్తుంది నెక్స్ట్ డే వస్తుంది అన్నా సరే మనం చేసేది ఏంటి? Option buying. Option buying చేస్తే డేలు పెరిగి కొద్దీ మన ప్రీమియం అనేది తగ్గిపోతుంది. మార్కెట్ మూమెంటం ఇవ్వకపోయినా సరే మనకు లాసే వస్తుంది, ఎందుకంటే మనం ఆప్షన్ బయింగ్ చేస్తున్నాం. ఇక్కడే క్లియర్గా సర్వే చెప్పేస్తుంది అనాలిసిస్, మనలాంటి రిటైల్ ట్రేడర్స్ అందరూ ఆప్షన్ బయింగ్ చేస్తున్నారు అనేది. సో ఆప్షన్ బయింగ్ చేసినప్పుడు నువ్వు ఇవాళ కాకపోయినా రేపు పొద్దున ప్రాఫిట్ వస్తుంది అనుకుంటే లేదు, ఎందుకంటే ప్రీమియం అనేది డికే అయిపోతుంది. అంటే మార్కెట్ అనేది నీకు ఫేవరబుల్గా మూవ్ అవ్వకపోయినా అలాగే ఉన్నా సరే నీకు లాస్ అనేది వచ్చేస్తుంది, ఎందుకంటే డికే అయిపోతుంది ప్రీమియం అనేది ఆటోమేటిక్గానే నీకు లాస్లోకి వెళ్ళిపోతావు. సో ఇది ఓవరాల్గా జరిగేది. అందుకనే ట్రేడింగ్లోనే లాస్ అవుతావు, F and O trading. అలాగే ఇంట్రాడే ట్రేడింగ్లో కూడా లాస్ అవుతావు, దాంట్లో టైం డికే అనేది ఉండదు, కాకపోతే దానికి కూడా అనాలిసిస్ అనేది ఉండాలి. కాకపోతే దాంట్లో టైం డికే ఉండదు, కానీ ఆప్షన్ ట్రేడింగ్లో మాత్రం టైం డికే ఉంటుంది, ప్రీమియం అనేది డికే అయిపోతూ ఉంటుంది. సో అందుకనే లాస్ అవుతూ ఉంటాం.
సో ఇదే ఓవరాల్గా జరిగేది. కానీ దీన్ని మీరు ట్రేడింగ్కే పరిమితం చేయండి, ఇన్వెస్టింగ్కి దీనికి కంపేర్ చేయకండి. ఎందుకంటే ఇన్వెస్టింగ్లో కూడా వీళ్ళందరూ ఉంటారు, కానీ అది లాంగ్ టర్మ్లో కదా. పది సంవత్సరాల తర్వాత ప్రాఫిట్ వస్తుందా అంటే ఖచ్చితంగా వచ్చేది. ఎందుకంటే ఛాన్సెస్ అనేవి ఉన్న టైం ఉంది, దాంట్లో డికేలు కట్ట ఏమి ఉండవు. నువ్వు ఒక స్టాక్లోకి వెళ్ళి ఎంటర్ అయ్యావు, అలా హోల్డ్ చేసావు, టెన్ ఇయర్స్ కూర్చున్నావు, ఆటోమేటిక్గా ప్రాఫిట్లు వస్తాయి. టెన్ ఇయర్స్ తర్వాత స్టాక్ మార్కెట్ అనేది ఇంకా డెవలప్ అయ్యి అప్డేట్ అయ్యి ఇంకా బోల్డంత మూమెంటం అనేది జరుగుతుంది. ప్రాఫిట్లు అనేవి ఖచ్చితంగా వస్తాయి నువ్వు మంచి స్టాక్స్ అనేవి ఎంచుకుంటే కనుక. కానీ ఈ ట్రేడింగ్లో మాత్రం, F and O ట్రేడింగ్లో మాత్రం నీకు ప్రాఫిట్లు రావాలంటే ఇంతమంది కాంపిటీషన్ అనేది నువ్వు ఎదుర్కోవాలి. మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు ఆప్షన్ ట్రేడింగ్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. ఎలా అంటే ఒక టెన్ థౌసండ్ పట్టుకుని వచ్చేసాము, కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్ బై చేసేసి చార్ట్ని చూసి చూ చేసిన వెంటనే మనకి ఒక five hundred thousand two thousand profit చూపించేస్తున్నాయి, so life long మనకి ఇలాగే ప్రాఫిట్లు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు. అసలు ఆప్షన్ ట్రేడింగ్ వెనకాల ఉన్న బ్యాక్ ఎండ్లో గేమ్ జరిగే మెకానిజం కనుక మీరు ఒక్కసారి తెలుసుకుంటే, అరే ఇంత పెద్ద గేమ్ జరుగుతుందా అసలు ఇప్పుడు దాకా మనకు తెలిసింది అసలు ట్రేడింగే కాదనుకుంటారు మీరు. అంత గేమ్ జరుగుతుంది, ఎంతమంది ఉన్నారు, ఎంత పార్టిసిపేషన్, ఎంతమంది ఎంత డబ్బులు పట్టుకుని వచ్చారంటే అది జస్ట్ ఏదో ఈజీగా నీకు ఇలా డబ్బులు ఇచ్చేస్తారు అనుకుంటున్నారా? దీని బ్యాక్ ఎండ్లో అంత గేమ్ జరుగుతుందో తెలుసా? వీళ్ళు ఎంత పవర్ఫుల్ టెక్నాలజీ యూస్ చేస్తారో తెలుసా? అసలు ఎంతమంది వీళ్ళ దగ్గర వర్క్ చేస్తారో తెలుసా? ఎంతమంది ఫినాన్షియల్ అడ్వైజర్స్ వర్క్ చేస్తారు? ఫినాన్షియల్ అడ్వైజర్స్ తోటి నువ్వు ఆలోచించగలవా? ఒకవేళ ఆలోచించినా కూడా వీళ్ళ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే క్యాపిటల్. క్యాపిటలే మెయిన్ మార్కెట్లోని. మార్కెట్ మూమెంటం చేయాలంటే హ్యూజ్ క్యాపిటల్ ఉందంటే మార్కెట్ మూమెంటం చేయగలవు. కానీ రిటైల్ ట్రేడర్స్కి తెలివి ఉన్నా కానీ క్యాపిటల్ లేకపోతే ఏం చేస్తున్నాడు? ఏం చేయలేడు, ఆటోమేటిక్గా లాస్ అవుతాడు. ఎందుకంటే వీళ్ళు కంట్రోల్ చేసి మార్కెట్ని వీళ్ళకే ఫేవరబుల్గా మూవ్ చేసుకుంటారు. ఎప్పటికైనా సరే నీకు ఒకటి రెండు సార్లు ప్రాఫిట్లు వచ్చినా ఎండ్ ఆఫ్ the day చివరికే ఎప్పటికైనా సరే నీ దగ్గర నుంచి లాస్, నువ్వు లాస్లోనే ఉంటావు. ఎందుకంటే నీ దగ్గర నుంచి డబ్బులు అనేది తీసేసుకుంటారు వాళ్ళు. సో ఇది ఇంతమంది ఇంత మెకానిజం అనేది వర్క్ అవుతుంది. నువ్వు F and O ట్రేడింగ్లో Participate చేయాలంటే వీళ్ళని బీట్ చేయాలి, వీళ్ళని నువ్వు ఇంచు కూడా బీట్ చేయలేవు. నేను చెప్తున్నాను రియాలిటీలో, మీరు ఏమనుకున్నా పర్లేదు, బిగినర్స్ ఎవరైనా చూస్తే కనుక మీరు ఏమనుకున్నా పర్లేదు, మీరు డిసప్పాయింట్ అయినా పర్లేదు, మీరు నన్ను ఏదైనా అనుకున్నా పర్లేదు, మీరు మాత్రం వీళ్ళని బీట్ చేయలేరు, చెప్తున్నాను. అయితే మరి ఇంకా మాకు ఎప్పటికీ స్టాక్ మార్కెట్లో నుంచి ప్రాఫిట్లు రావా అని మీరు నన్ను అడగవచ్చు. స్టాక్ మార్కెట్ అంటే ఎప్పుడు F and O ట్రేడింగ్ ఒక్కటే కాదు, ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్ అనేవి ఉన్నాయి. మీరు స్టాక్స్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అలాగే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అలాగే ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అలాగే గోల్డ్, సిల్వర్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ సెగ్మెంట్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొచ్చు. ఇన్ని వదిలేసి మీరు ఓన్లీ దీంట్లోనే క్విక్గా మనీ వస్తుందని దీంట్లోకి వచ్చి Participate చేస్తున్నారు. కొన్ని Participate చేసిన వాళ్ళు ఏమన్నా ఫుల్ నాలెడ్జ్తో Participate చేస్తున్నారంటే యూట్యూబ్లోకి వెళ్తారు, ఓ నాలుగు వీడియోలు చూస్తారు, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తారు, ఓ నాలుగు రీళ్ళు గెంటుతారు, ఇలాగ గెంటినప్పుడు ఆడెవడో వస్తాడు, నాకు ఎంత వచ్చింది అంటాడు, మెడలో ఒక చైన్ వేసుకుంటాడు, ఒక కార్ డ్రైవ్ చేస్తాడు, పెద్ద ఇల్లు వాడు ఉన్నట్టు షో చేస్తాడు, ఇంత ట్రేడ్ సెటప్ అనేది చూపిస్తాడు. ఇవన్నీ చేసి షో చేసినప్పటికి నీకేమనిపిస్తుంది అంటే, అరే ఏమో నేనేంటారు ఇంకెలాగే ఉన్నాను, నేను కూడా వెళ్ళి చేస్తే నాకు కూడా ఇంత వచ్చేస్తాయి అనుకుంటారు.
కానీ ఎంతకీ నీకు నాలెడ్జ్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలెడ్జ్ లేదు. ఒకవేళ నాలెడ్జ్ ఉన్నా సరే నీ నాలెడ్జ్ అనేది సరిపోదు, నీకన్నా నాలెడ్జబుల్ పర్సన్స్ ఇక్కడ ఉన్నారు. ఇది మిమ్మల్ని డీమోటివేట్ చేయడానికి కాదు. నాలెడ్జ్ అనేది ఎవరికల్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కాకపోతే మనం ప్రాబిలిటీస్ చూసుకోవాలి కదా, లాజికల్గా ఆలోచించాలి కదా. లాజిక్ అనేది ఎప్పుడైనా ఉండాలి కదా. మనకు మనం అనేసుకున్నది మాత్రం సరిపోదు కదా, లాజిక్గా ఉండాలి. అది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందో లేదో కూడా మనం చూసుకోవాలి. అంతేగాని మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవాలని కాదు. కాకపోతే ఇంతమందిని నువ్వు బీట్ చేయలేవు, ఇది రియాలిటీ. మీరు నా గురించి ఏమనుకున్నా పర్లేదు, ఎలా చెప్తున్నాను ఏంటనేది. ఈ ఎఫ్ అండ్ ఓ ట్రేడింగ్లో మాత్రం మనకు మనీ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ. మీరు డైలీ చేయకూడదు దీన్ని. కొన్ని సందర్భాలు ఉంటాయి, మీ ట్రేడ్ సెటప్కి తగ్గట్టుగా అప్పుడప్పుడు చేయాలి తప్ప అంత మాట చేయకూడదు. మీరు మ్యాక్సిమం ఎప్పుడూ కూడా ఇన్వెస్ట్మెంట్ మీద మీ ఫోకస్ అనేది పెట్టాలి. నెక్స్ట్ ఈటీఎఫ్స్, మ్యూచువల్ ఫండ్స్ వీటి మీద పెట్టాలి. ఆ తర్వాత మీకు అప్పుడప్పుడు మీకు మనీ అనేది రెగ్యులర్గా వస్తే కనుక అప్పుడప్పుడు ఒక్కొక్కసారి వెళ్ళి మీ ట్రేడ్ సెటప్కి తగ్గట్టుగానే ఇప్పుడు నాకు ప్రాఫిట్లు వస్తాయి, ఇది మార్కెట్ కండిషన్ అనేది మనకు అర్థమైంది అన్నప్పుడు మీరు వెళ్ళి ఎఫ్ అండ్ ఓ ట్రేడింగ్లో Participate చేసి ఏదో ఒక్కొక్కసారి అంతే. అంతేగాని నేను డైలీ దీంట్లోనే మనీ ఎర్న్ చేస్తానంటే అవ్వదు. వీళ్ళని బీట్ చేయాలంటే నీ వల్ల అవ్వదు. సో అందుకనే ఒకటి రెండు సార్లు వచ్చేసినా సరే నువ్వు డైలీ చేసావంటే ఒకటి రెండు సార్లు వస్తాయి, మూడో రోజు మొత్తం పోతాయి. ఎందుకంటే ఇక్కడ పార్టిసిపేషన్ అనేది వీళ్ళు వీళ్ళని నువ్వు బీట్ చేయాలంటే నీ వల్ల అవ్వదు. సో ఇది ఓవరాల్గా జరిగేది. సో మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అసలు ఎఫ్ అండ్ ఓ ట్రేడింగ్లో డైలీ ఎవరు Participate చేస్తున్నారు, ఎంత పర్సంటేజ్ Participate చేస్తున్నారు, వాళ్ళ రోల్ ఏంటనేది మీ అందరికీ క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదే ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. అయితే మీ అందరికీ ఒక బిగ్ అప్డేట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటంటే న్యూ ఇయర్ అయితే దగ్గరగా ఉంది. చాలా మంది స్టాక్ మార్కెట్ గురించి బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకోవాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఒక బిగ్ అప్డేట్ ఏంటంటే ఒక మంచి న్యూస్. మన ఛానల్లో న్యూ ఇయర్ తర్వాత నుంచి బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు బిగినర్స్కి అర్థమయ్యే విధంగా ఒక ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసి దాంట్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరికి క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. అందరూ ఫ్రీగా యూట్యూబ్లోకి వచ్చి ఫ్రీగా స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకునే విధంగా ఆ ప్లేలిస్ట్ అయితే నేను క్రియేట్ చేస్తాను. ఓకేనా? ఎవరైతే మన ఛానల్ని ఇప్పటిదాకా రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో, అలాగే కొత్తగా బిగినర్స్ ఎవరైతే వచ్చి వీడియో చూస్తున్నారో, అలాగే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఫ్రీగా క్లియర్గా క్లారిటీగా స్టాక్ మార్కెట్ గురించి నేను బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు క్లియర్గా నేర్పిస్తాను. సో అందరూ వచ్చి మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. ఒక ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేస్తాను, దాంట్లో రెగ్యులర్గా యూట్యూబ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ అందరూ క్లియర్గా క్లారిటీగా స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవచ్చు. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో అవ్వండి. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది రీసెంట్గానే టెన్ కే ఫాలోవర్స్ రీచ్ అయింది. ఇదంతా మీ లవ్ అండ్ సపోర్ట్ వల్లే సాధ్యమైంది. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఒకసారి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో కూడా చెక్ చేయండి. షార్ట్ కంటెంట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను, మీకు ఒక కాన్సెప్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది. సో అందుకని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అలాగే టెలిగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. టెలిగ్రామ్ అనగానే భయపడొద్దు, దాంట్లో నేను ఏ కాల్స్ టిప్స్ ఏమి ఇవ్వను. ఓన్లీ ఏదైనా పీడిఎఫ్స్ ఇంపార్టెంట్ న్యూస్ ఏదైనా ఉన్నదనుకో దాన్ని అందరికీ ఇండివిజువల్గా పంపాలంటే కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. సో అందుకని అందరూ ఒక టెలిగ్రామ్ గ్రూప్లో అనేది ఉన్నారనుకో, నేను ఏదైనా పెట్టినా అది అందరికి ఒకేసారి రీచ్ అవుతుంది. సో అందుకని మీలాంటి వాళ్ళందరికీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా పీడిఎఫ్స్ కానీ మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే విధంగానే ఏదైనా కంటెంట్ అనేది షేర్ చేయడానికి టెలిగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అలాగే మీరు మన యూట్యూబ్ ఛానల్లో రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోస్ని కూడా ఒకసారి చూడండి. ప్రతి ఒక్క వీడియో అనేది మీకు వాల్యూ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి ఒక్క వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది. ప్రతి ఒక్క వీడియో అనేది మీకు స్టాక్ మార్కెట్ని అడ్వాన్స్ లెవెల్లో ఎలా అర్థం చేసుకోవాలనే కాన్సెప్ట్స్ మీదే ఉంటుంది. మీ టైం అనేది వన్ మినిట్ కూడా వేస్ట్ అవ్వదు. ప్రతి వీడియో మీకు వాల్యూ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో క్రియేట్ చేశాను. సో ఒకసారి వెళ్ళి చెక్ చేసి చూడండి. చూసిన తర్వాత మీకు కంటెంట్ అనేది నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching.